జోహార్ కామ్రేడ్ ఏచూరి సీతారామరావు గారికి, జోహార్ కామ్రేడ్ ఏచూరి గారికి. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యాన భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు సిపిఐఎం జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు నిన్న మరణించడం జరిగింది. కామ్రేడు సీతారాం ఏచూరి అంటే ఈ భారతదేశంలోనే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు గలటువంటి ఓ మహా విప్లవోద్యమ నాయకుడిగా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ప్రపంచ ప్రపంచ కమ్యూనిస్టు పార్టీ ఉద్యమంలో ఈ భారతదేశం తరఫున మరి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు పార్టీకి నాయకత్వం వహిస్తూ అతి చిన్న వయసులోనే తెలుగు రాష్ట్రాల తెలుగు ఉమ్మడి రాష్ట్రమైనటువంటి కాకినాడలో కాకినాడ వాస్తవులైనప్పటికీ మద్రాసులో పుట్టి ఢిల్లీలో జేఎన్యూలో మరి ఇంజనీరింగ్ చేసుకుంటూ అక్కడ ఎస్ఎఫ్ఐ నాయకత్వంలో మరి ఉద్యమంలో విప్లవోద్యమంలో పనిచేసుకుంటూ కమ్యూనిస్టు పార్టీలో సిపిఎంలో మరి అటు నుంచి ఢిల్లీ రాజకీయాల్లోనే ప్రధాన భూమిక పోషిస్తూ ఈ దేశంలో ఒక ప్రత్యేకమైనటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకునిగా అనేక ఒడిదుడుకులు వచ్చినా మరి ఈ దేశంలో ఆర్థిక విషయాలు ఏదొచ్చినా మరి ఈ దేశంలో అనేక విషయాలపైన తాను ఒక విశ్లేషణగా, ఒక రచయితగా, ఒక ఓ మంచి నాయకునిగా ఉన్నటువంటి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు నిన్న కన్ను మూశారంటే ఈ దేశమంతా ఒక్కసారి విప్లవోద్యమమే కాదు, ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు కూడా అట్లాంటి నాయకులు అవసరం. కాబట్టి ఈ దేశంలో ఒక మంచి నాయకుని కోల్పోయిందని చెప్పేసి ఈరోజు భావించాల్సిన అవసరం ఉంది. అందుకు ముందుగా భారత కమ్యూనిస్టు పార్టీ వనపర్తి జిల్లా మండలాల నుంచి కూడా నా కామ్రేడ్కు సీతారాం ఏచూరి గారికి నివాళులు అర్పిస్తూ, విప్లవ జోహార్లు అర్పిస్తూ, కామ్రేడు లేని లోటును ఈ దేశం చాలా కోల్పోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే సీతారాం ఏచూరి గారితో నేను గతంలో సిపిఎంలో ఉన్నప్పుడు ఆయన రాష్ట్ర మహాసభల్లో, రాష్ట్ర కమిటీల్లో కలిసినప్పుడు కూడా చాలా స్పష్టంగా తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ మరి అనేక విషయాలు రాజకీయ విశ్లేషణ, కమ్యూనిస్టు పార్టీ నిర్మాణం మీద అనేక విషయాలు చెప్పినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. మనం కలిసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లాంటి నాయకుడు ఈరోజు లేకపోవడం అనేది నిజంగా ఒక ఎర్ర సూర్యుడు నేలరాలిండని చెప్పేసి, ఒక ఎర్ర మందారం నేలరాలిందని చెప్పి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాంటి నాయకులు ఈ దేశంలో కోల్పోతా ఉన్నటువంటి పరిస్థితిలో మనం ఆయన ఆశయాలు కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. వామపక్ష పార్టీలు మరి ఏ రాజ ఏ కమ్యూనిస్ట్ పార్టీ అయినా అట్లాంటి నాయకుడు ఈ దేశంలో అవసరం కాబట్టి ఆయన కోల్పోవడం అనేది ఈ దేశ కమ్యూనిస్ట్ పార్టీకి, వామపక్ష పార్టీలకు తీరని లోటు అని చెప్పేసి సందర్భంగా భావిస్తూ కామ్రేడ్కు విప్లవ లాల్సాన్ని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.